Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, మార్చి 12, 2025. పవిత్రమైన కన్నీళ్లు. ఈనాటి ధ్యానాంశం పవిత్రమైన కన్నీళ్లు. ఈనాటి వాక్య భాగంగా యాకోబు పత్రిక 5వ అధ్యాయం 13 నుండి 16 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరేమి చేసినను అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనం. ఒక ఆదివారం మా సీనియర్ పాస్టర్ లేనందున అసిస్టెంట్ పాస్టర్ గారు సంఘ సభ్యులు కొందరిని ఆరాధనలో వివిధ బాధ్యతలు తీసుకుని నడిపించమని కోరారు. నన్ను సంఘ ప్రార్థనా సమయాన్ని నడిపించమని అడిగారు. ప్రార్థన అంటే నాకు ఒక గొప్ప సన్నిహితమైన మరియు భావోద్వేగాలతో కూడిన అనుభవం కనుక ప్రార్థనా సమయంలో నా కన్నీళ్లను ఆపుకోవడం కొన్నిసార్లు నాకు కష్టమవుతుంది. అయినప్పటికీ ప్రార్థన సమయాన్ని నడిపించడానికి అంగీకరించాను. నిర్ణయించబడిన సమయంలో నేను వేదిక వైపు ధైర్యంగా అడుగులేస్తూ, నేను నా భావోద్వేగాలను సంభాళించుకోగలను అనుకున్నాను. అయితే కొన్ని దీనమైన స్తుతి మాటలు పలుకగానే దుఃఖంతో నా గొంతు చీరపోయింది. నా పెదవులు వణికాయి. మూసిన నా కనురెప్పలను తెరుచుకుని కన్నీళ్లు బయటకొచ్చాయి. నేను ప్రార్థించే కొలది నేనెంత ఆపుకున్నా నా కళ్ల నుండి కన్నీళ్ల ధార ఆగలేదు. చివరికి ప్రభువు నేర్పిన ప్రార్థనతో ముగించి, ఎలాగోలా నా బాధ్యతను సంపూర్తి చేసి తిరిగి నా స్థలానికి వచ్చి కూర్చున్నాను. కానీ ప్రజల ముందు వేదికపై తప్పుగా ప్రవర్తించానేమోనని బాధపడసాగాను. అప్పుడు దేవుడు నా నుండి ఒక ప్రదర్శనను కోరుకోవడం లేదని, నా పూర్ణ హృదయంతో తనను సేవించమని మాత్రమే కోరుతున్నాడని గుర్తొచ్చింది. భావోద్వేగాలు యథార్థమైనవి. అవి దేవుడిచ్చినవే. అలాగే కన్నీళ్లు కూడా.
అవి ఒక పవిత్ర జలం వంటివి అనుకోవచ్చు. మన సృష్టికర్త నన్ను ఒక మృదువైన హృదయంతో సృష్టించాడు. నా ప్రార్థనాపూర్వకమైన కన్నీళ్లను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు లేక ఏమి చెబుతున్నారన్నది అసలు విషయమే కాదు. ఆ రోజు నాకు సంతోషమైన పేరు తెచ్చే దినం కాకపోవచ్చు, కానీ అది దేవునిది. నేటి ధ్యానం. సర్వశక్తుడైన దేవుని ఎదుట ప్రార్థించడమనేది ఒక దీనమైన గొప్ప ధన్యత. ప్రార్థన. సర్వశక్తుడవైన దేవా, ప్రార్థన ద్వారా నీ యొద్దకు మాకు నిరంతరం ప్రవేశం ఉన్నందుకు కృతజ్ఞతలు. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం. సంఘంలో వివిధ బాధ్యతలు నిర్వహిస్తున్న కార్యకర్తలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు విల్మా are వెర్నిచ్, టెన్నెస్సీ, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.